ఒక ఉత్తరం ఉంది, ఊహించుకోండి, చాలా అద్భుతముగా రాశారు. దాంట్లో చాలా జ్ఞానయుక్తమైన మాటలు ఉన్నాయి, దాంట్లో చాలా ఉన్నతమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఆ ఉత్తరం రాయబడినటువంటి ఆ లెటర్ కూడా చాలా కాస్ట్లీ పేపర్. దాని మీద రాసిన పెన్ను కూడా బంగారపు అక్షరాల్లాగా మెరిసిపోతుంది. ఆ ఉత్తరాన్ని చాలా అద్భుతంగా డెకరేట్ చేసి దాన్ని పోస్ట్ బాక్స్లో వేశారు. ఏ పోస్ట్ బాక్స్లో అయితే ఆ ఉత్తరము వేశారో అదే పోస్ట్ బాక్స్లో ఇంకో ఉత్తరం కూడా పడ్డది. ఆ ఉత్తరము మామూలు పేపర్, సాధారణమైన పేపర్ మీద వ్రాయబడింది. పెన్సిల్ తోటి రాశారు, పెన్నతో కూడా కాదు. దాంట్లో ఉన్న విషయాలు అల్పమైన విషయాలు, పెద్ద జ్ఞానయుక్తమైనవి ఏమీ కాదు. అంత మాత్రమే కాదు, స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉన్నాయి ఆ ఉత్తరంలో రాయబడినటువంటి ఆ వ్రాతలో. అయితే ఆ ఉత్తరం మీద స్టాంప్ మాత్రం అంటించింది. మీరు చెప్పండి, ఏ ఉత్తరం వెళ్తుంది? ఎంత జ్ఞానము ఆ ఉత్తరములో ఉన్నా, ఎంత కాస్ట్లీగా ఆ ఉత్తరం ఉన్నా, స్టాంప్ లేకపోతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో విశ్వాసం అన్నది ఆ స్టాంప్ లాంటిది. నీకంటే మరొకరు బాగా ప్రార్థన చేయొచ్చు, నీకంటే ఇంకొకరు గొప్పగా ప్రసంగం చేయొచ్చు, నీకంటే మరొకరు చాలా ఉన్నతంగా మంచి స్వరముతో పాట పాడి ఉండొచ్చు. కానీ అతనిలో విశ్వాసం అన్నది లేకపోతే అది దేవుని వద్దకు చేరదు. విశ్వాసం చూస్తాడంట దేవుడు. పోస్ట్ మ్యాన్ స్టాంప్నే చూసినట్లుగా కవర్ ఎంత గొప్పగా ఉంది, లోపల మ్యాటర్ ఎంత అద్భుతంగా ఉంది, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఎంత అద్భుతంగా రాశాడు అన్నది చూడట. But God sees the faith. దేవుడు దేన్ని చూస్తాడు? విశ్వాసాన్ని చూస్తాడు. Do you know one thing? పాత నిబంధనలో ఈ విశ్వాసానికి గొప్ప ఉదాహరణగా నిలబడిన వాడు అబ్రహాం. అబ్రహాముని గురించి చెప్తూ ఉంటే విశ్వాసం గురించి చెప్పాల్సిందే. అబ్రహాము ప్రియమైన దేవుని బిడ్డలరా, సున్నతిని బట్టి రక్షింపబడలా, సున్నతి తర్వాత వచ్చింది. అబ్రహాము ప్రియులరా, దేవునికి మంచి బలులేయడాన్ని బట్టి రక్షింపబడలే, బలులు తర్వాత వచ్చినాయి. అబ్రహాము ప్రియులరా, ధర్మశాస్త్రాన్ని బట్టి రక్షింపబడలే, ధర్మశాస్త్రం తర్వాత వచ్చింది. అబ్రహాము ప్రియులరా, విశ్వాస మూలముగా నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. It is by faith. నా ప్రియ దేవుని బిడ్డలరా, విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నాం. God sees the faith. నా ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము పర్ఫెక్టా అండి? కాదండి. కానీ మీకు తెలుసా, కొత్త నిబంధనలో అబ్రహాము చేసినటువంటి పొరపాట్ల గురించి ఒక్క చోట అంటే ఒక్క చోట కనిపించదు. Do you know why? ఎందుకో మీకు తెలుసా? దేవుడు విశ్వాసాన్నే చూశాడంట, కానీ అబ్రహాంలో పొరపాటును చూడలేదట. దేవుడు నీలో విశ్వాసాన్ని చూస్తేనట నీ పొరపాట్లను మన్నిస్తాడట. దేవునికి స్తోత్రం. Do you believe in Jesus? యేసుక్రీస్తు ప్రభు నీ పాపముల కొరకు చనిపోయాడని, ఆయన తిరిగి లేచాడని, ఆయన ద్వారానే నిత్య జీవం అని నువ్వు విశ్వసిస్తున్నావా? రోమపత్రికలో పౌలు అంటాడు, వారు వారి స్వనీతిని ఆధారం చేసుకున్నారు, మనమైతే ప్రభు యందు ఆయన నీతి యందు విశ్వాసం ఉంచుచున్నాం. హృదయమందు ప్రభు మృతుల్లో నుంచి లేచాడని విశ్వసించి నోటితోటి ఆ నమ్మిన దాన్నే నోటితోటి నువ్వు ఒప్పుకుంటే దేవుడు నిన్ను నీతిమంతునిగా చేసి రక్షణ భాగ్యం ఇస్తాడు. దేవునికి స్తోత్రం. విశ్వాసం అన్నది నీ ప్రోడక్ట్ కాదు, విశ్వాసం అన్నది దేవుని బహుమానం, అది దేవుడిచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, faith is the gift of God. మీకు దీని గురించి అర్థం అవడానికి మరొకటి చెప్పాలి. Breathing is the gift of God. ఊపిరి పీల్చుకోవడము ఆయన ఇచ్చిందే, కానీ నేను ఊపిరిని బిగబట్టగలను. విశ్వాసము దేవుడిచ్చిన బహుమానం, కానీ కొందరు విశ్వసించకుండా ఉండగలరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఊపిరిని ఎలాగైతే బిగబట్టగలనో అలాగే కొంతమంది విశ్వసించకుండా బిగబట్టగలరు. రేపటి దినాన్న ఎవరైనా దేవుని ముందు నిలబడి నేనేం చేయను, నా దగ్గర విశ్వాసం లేదు, అందుకే విశ్వసించలేకపోయాను అని అంటానికి ఎవడో సరిపోడు. మనిషి అన్న ప్రతి ఒక్కడికి విశ్వసించడానికి దేవుడు విశ్వాసం అనే బహుమానం ఇచ్చాడు. అంటే విశ్వాసం అన్న బహుమానం లేనోడు ఎవడు? కాళ్ళు లేనోడు ఉండొచ్చు, కళ్ళు లేనోడు ఉండొచ్చు, అప్పుడు దేవుని బిడ్డలారా చేతులు లేనోడు ఉండొచ్చు, కానీ విశ్వాసం లేనోడు ఎవడు? కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరు దేవుని యందు విశ్వసించడం లేదు అని అంటే దానికి కారణము వారిలో లేక కాదు, వారు బిగబట్టుకుంటున్నారు దేవుని నమ్మకుండా. అబ్రహాము చేసింది నువ్వు చేస్తే, రోమపత్రిక 4వ అధ్యాయంలో పౌలు అంటున్నాడు, అబ్రహాముని దీవించినట్లుగా దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతి ఆయను. దేవునికి స్తోత్రం. అబ్రహాము గొప్పగా ఆశీర్వదింపబడ్డానికి దేవుడు అబ్రహాము దేవుని యందు నమ్మిక ఉంచమన్నాడా? లేదు. అబ్రహాము గొప్పగా ఆశీర్వదింపబడ్డానికి కాదు, అబ్రహాము ఆశీర్వదింపబడి ఇతరులకి ఆశీర్వాదాన్ని అందించడానికి దేవుడు నమ్మమన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ప్రభు యందు విశ్వాసం ఉంచితే కేవలము నీవు ఆశీర్వాదాలు చేత నింపబడ్డం మాత్రమే కాదు, ఇతరులు ఆశీర్వదింపబడ్డానికి నువ్వు ఒక మార్గం అవుతావు. దేవునికి స్తోత్రం. You will become a channel of blessing to others. నీ ద్వారా ఇతరులు ఆశీర్వదింపబడతారు నువ్వు ప్రభు యందు విశ్వాసం. అబ్రహాము నమ్మాడు. అబ్రహాము సంతతంతా అబ్రహాము విశ్వాసాన్ని బట్టి దేవుని జనాంగమయ్యారు. హల్లెలూయా. What a great blessing మా. నువ్వు నమ్ము, నీవు నీ ఇంటి వారును రక్షింపబడతారు. You will become a blessing to your children. నువ్వు విశ్వసిస్తే నీవు నీ పిల్లలకి ఆశీర్వాదం అవుతావు, నీవు నీ చుట్టూ పనిచేసే వాళ్ళకి ఆశీర్వాదం అవుతావు. యోసేపు విశ్వసించాడు. On behalf of all the struggles and bad circumstances that he faced in his life, తన జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు, శోధనలు, వాటన్నిటిలోనూ కూడా ప్రభు యందు నమ్మిక ఉంచాడు. తనను బట్టి పోతీఫరిల్లు ఆశీర్వదిస్తాడు. See, he became a blessing to his owner. నీ సంస్థకు, నీ యజమానునికి, నీ చుట్టూ ఉన్నటువంటి సహ ఉద్యోగులకి, నువ్వు ఎక్కడుంటావో అక్కడ నిన్ను బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని యందు విశ్వాసం ఉంచండి ప్రియులరా. ఈ దినాల్లో మనుషులకి కావలసిన గొప్ప వాక్యం ఏదైనా ఉంది అని అంటే విశ్వసించడం. కానీ ఆ విశ్వాసం ఎలా కలుగుతుందో తెలుసా? Do you know how? ప్రపంచమంతా గొప్ప పరిచర్య చేసిన డిఎల్ మూడీ అనే దైవజనుడు, ప్రభువా నాకు గొప్ప విశ్వాసం దయచేయి, ప్రభువా నాకు గొప్ప విశ్వాసం దయచేయి అని ప్రార్థన చేస్తున్నాడట. ఎంత ప్రార్థన చేస్తున్నా తనలో విశ్వాసంలో ఎదుగుదల కనిపించడం లేదు. అయితే ఒక దినాన్న వాక్యం చదువుతూ ఈ వచనాన్ని చూచాడు, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట దేవుని గుర్చిన మాట వలననే. ఆ రోజు నుంచి వాక్యాన్ని బాగా చదవడం మొదలుపెట్టాడు. విశ్వాసము ప్రియమైన దేవుని బిడ్డలారా తనలో ఎదగడము తను చూచాడు. కొంతమంది అంటారు, నేను విశ్వాసంలో ఎదగాలంటే ఏం చేయాలండి? ఏం చేయవసరం లేదు, బైబిల్ తల కింద పెట్టుకుని పడుకో, విశ్వాసం ఎదిగిపోద్ది అని అంటాను నేను. కాదు, ఎగ్జామ్లో డిస్టింక్షన్ రావాలంటే ఏం చేయవసరం లేదు. నువ్వు ఆ టెక్స్ట్ బుక్ని మిక్సీలో వేసి జ్యూస్ కింద చేసుకుని తాగేమ్మా, నువ్వు ఎగ్జామ్లో డిస్టింక్షన్ వచ్చేస్తుంది అని ఏ మాస్టర్ అయినా చెప్పాడంటే మాస్టర్కి కొంచెం పాడైందని అర్థం అనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము it's so clear, it's so clear. Faith is the gift of God. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విశ్వాసము గొప్ప విశ్వాసం అవ్వాలి అని అంటే, ఆ విశ్వాసము బలమైన విశ్వాసం అవ్వాలంటే, ఆ విశ్వాసము అబ్రహాము వంటి విశ్వాసము వలె మన విశ్వాసము ఉండాలి అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, read the word, listen to the word, read the word, study the word. చదవండి, వాక్యం వినండి, వాక్యం వినండి, వాక్యం చదవండి. చదవడం రాదా? వినండి, వినండి, వినండి. వినుట క్రీస్తుకు వచ్చిన మాట వల్లనే విశ్వాసము కలుగును. విశ్వాసం అన్నది ఆశీర్వాదాలు ఇవ్వడం మాత్రమే కాదు. ఒక్కోసారి మన జీవితాల్లో ప్రియులరా భయంకరమైన పరిస్థితులు అన్నీ కలిసి కట్టకట్టుకుని వస్తాయి. ఓ పాస్టర్ గారు మొన్న ఇంటికి వచ్చారు. తన భార్య ఆయన చక్కని పరిచర్యలో చేస్తూ ఉంటే పాస్టర్ గారి గురించి చెప్తున్నారు. అయ్యా, నేను వాక్యం ఇక్కడ చెప్తూ ఉంటే ఆవిడ పక్కనే కూర్చుంటుందండి, నాకు కావలసిన రెఫరెన్స్లు ఆవిడ అందిస్తూ ఉంటుంది. అంత గొప్ప సహకారం. కొన్ని కొన్ని చోట్ల నేను చెప్పలేని పరిస్థితుల్లో ఆవిడే చెప్తుంది. ఎంత బాగా చెప్తుందంటే నాకంటే బాగా చెప్తుంది. నేను చెప్పకూడదు కానీ నాకంటే బాగా చెప్తుంది. అయితే ఒకరోజు తర్వాత రోజు వాక్యం చెప్పాలి. ఈయన అన్నాడు, అమ్మ వెళ్ళలేమంటే మీరు ఏమీ భయపడకండి, మీరు బలహీనంగా ఉంటే ఉండండి, నేను చెప్తాను అని అన్నదట. మనం వెళ్దాము, వెళ్ళకపోతే బాగోదని. అయితే ఆవిడ రాత్రి పడుకుంది. వీళ్ళ రూమ్లో ఏసీ ఉందని హాల్లోకి వెళ్ళి పడుకుంది కూతురుతో కలిసి. వాళ్ళు కింద పడుకున్నారట. ఆ ఉదయం లేచేసరికి చూస్తే తన భార్య పాస్టమ్ గారు నాలుకలా అడ్డంగా కరుచుకుని చనిపోయింది.
చనిపోయి ఉంటే ఈయన గుండె పగిలి ఏడుస్తున్నాడు. ఈయన వేదనలో ఉంటే, ఈయన బాధలో ఉంటే, పాస్టమ్ గారి తండ్రి వచ్చి నా కూతురు నువ్వే చంపేశావు అని కేసేశాడు. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, it's a natural death, ఆమెకి నిదట్లో ఫిట్స్ వచ్చినాయి, హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయింది అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. అయితే రిపోర్ట్ వచ్చే లోపలనే ఆ సంస్థలో ఈయనంటే పడని వారు ఏం చేశారంటే వెంటనే సస్పెండ్ చేయించేశారు. ఓ పక్కన భార్య చనిపోయింది. వాళ్ళ తండ్రి వేసిన కేసు అంత ప్రభావం చూపించడానికి కారణం పాస్టమ్మ యొక్క తండ్రి రాజకీయాల్లో బాగా ఇన్వాల్వ్ అయి ఉంటాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, ఒకప్పుడు ఎంత గొప్పగా హుందాగా ఉన్న ఆయన అంటున్నాడు, పిల్లలకి ఫీజు కట్టడానికి ఇప్పుడు డబ్బులు లేవు సార్ అన్నాడు. తుఫాన్ ఎలా వస్తుంది? సడన్గా వస్తుంది. విశ్వాసం ఉంది, తుఫాన్లు రావా? దేవునితో సంబంధములో ఉన్నాడు, తుఫాన్ రాదా? నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవలో ఉన్నాడు, తుఫాన్ రాదా? నా ప్రియ సహోదరుడు సహోదరి, నీ జీవితంలో తుఫాన్ ఉంటే గుర్తుపెట్టుకో, ఆ తుఫాన్లో ఒక్కోసారి మన బ్రతుకుల్లో ఎలా వస్తాయంటే, అక్కడ శిష్యులు దోణి ఎక్కినప్పుడు తుఫాన్ లేదు. శిష్యులు దోణి ఎక్కి ముందుకి సాగుతూ ఉన్నారు, ప్రభు పడుకున్నాడు ఆ దోణిలో, తుఫాన్ లేదు ప్రారంభంలో. గలిలయ సముద్రం ఎలాంటిది అని అంటే ప్రియులరా, చుట్టూరు కొండలు ఉంటాయి. నేను చూశాను గలిలయ సముద్రాన్ని, చుట్టూరు కొండలు ఉంటాయి, మధ్యలో అది సరస్సు, పెద్ద సరస్సు అది. అందుకని అంత పెద్దగా ఉందని దాన్ని సముద్రం అంటారు. అది సముద్రం కాదు, అది సరస్సు అది. అయితే ఆ కొండల పైనుంచి వచ్చే చల్లగాలి, ఆ నీటి పైన ఉన్న వేడిగాలి కలిసినప్పుడు తుఫాను ఎప్పుడు ఏర్పడుతుందో ఎవ్వరు చెప్పలేరట. గలిలయ సముద్రము అంత ప్రమాదకరమైందంట. తుఫాను సడన్గా ప్రారంభమవుతుంది. ఎందుకంటే అది ఉన్నటువంటి జియోగ్రఫికల్ లొకేషన్ అలాంటిది. సముద్ర మట్టానికి 700 అడుగుల లోతులో ఉంటుంది అది. కాబట్టి ఆ సరస్సే అటువంటిది. కాబట్టి గుర్తుపెట్టుకోండి ప్రియులరా, ఈ భూమి మీద జీవిస్తున్న జీవితమే అటువంటిది. ఇది పాడైపోయిన లోకము, ఇది పడిపోయిన లోకము. ఈ లోకములో తుఫానులు సడన్గా రావడము అన్నది లోక పరిస్థితులను బట్టి సాధారణం. నా ప్రియ దేవుని బిడ్డలారా, రక్షింపబడినంత మాత్రాన మన జీవితాల్లో ఇక ఎటువంటి తుఫాన్లు ఉండవు అని అనుకోవద్దు సుమా. కానీ గుర్తుపెట్టుకోండి, మన జీవితాల్లో తుఫాను సడన్గా రావచ్చు. యేసు ప్రభు అన్నాడు, పదండి అద్దరికి వెళ్దాం అన్నాడు. వెంటనే నావ తీశారు, దోణి తీశారు, ఎక్కారు. మేము వెళ్ళం, మేము రామంటే నువ్వు అని అనుంటే ఒకసారి ప్రియమైన దేవుని బిడ్డలారా, అరే దేవునికి ఎంత విధేయత చూపిస్తున్నాను నేను, నా జీవితంలో తుఫాను రావడం ఏంటి? విశ్వాసి, నీ బ్రతుకుల్లోనే కాదు, అబ్రహాము జీవితంలో కూడా, మనందరి జీవితాల్లో ప్రియులరా, దేవునికి విధేయత చూపించిన వారి జీవితాల్లో కూడా తుఫాన్లు వస్తాయా అని అంటే, ఒక్కోసారి తుఫానుని చూచి అవిధేయతకు దానిని పనిష్మెంట్ అనుకుంటాం. కాదు, అన్నిసార్లు అదే నిజము కాదు. విధేయత చూపించినందుకు కూడా ఒకసారి తుఫాను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అబద్ధం ఆడడానికి ఇష్టపడ్డంలే, నువ్వు నిజం చెప్పేస్తావు, నిజం చెప్పేస్తావు. నిన్ను తిట్టి, నిన్ను చేదరించుకుని, నిన్ను అసహించుకుంటున్నారు. ఎందుకు? అబద్ధం ఆడుంటే వాళ్ళు అలా చేసి ఉండేవారు కాదు. నిజం చెప్పినందుక ఏం పర్వాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పోతీఫరు భార్యతోటి పాపం చేసేసి ఉంటే యోసేపుకి జైలే ఉండేది కాదు. పోతీఫరు భార్యతో పాపం చేయనందుక జైలు. అవును, ఒక్కోసారి ప్రియులరా, విధేయత చూపించినందుకు తుఫాను ఎదుర్కోవాల్సి వస్తుంది జీవితంలో, విధేయత చూపించినందుకు. కానీ ఒక మాట చెప్తున్నాను, నువ్వు విధేయత చూపించినందుకు నీ జీవితంలో తుఫాను వస్తే మాత్రం నీ దోన్లో యేసై ఉంటాడు. Storms are not always punishment for the lack of obedience. అవిధేయతకి శిక్ష కాదు ప్రతిసారి తుఫాను శ్రమ అన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కోసారి విధేయత చూపించినందుకు కూడా మీ జీవితాల్లో తుఫాన్లు ఎదుర్కోవచ్చు. కానీ ఒక మాట తెలియజేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, 38వ వచనము 4వ అధ్యాయములో ఎలాగనుంది, ఆయన ఆ దోన్లో ఉన్నాడు. నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే నీ జీవితంలో ఉన్నాడు యేసయ్య. If you are a true Christian, తుఫాను రాని నీ జీవితంలో there is the presence of God and there is the peace of God. దేవునికి స్తోత్రం. ప్రభు సన్నిధి ఉన్న చోట తుఫాను రాని అండి, గొప్ప సమాధానం దేవుడిస్తాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, so if you are a Christian, Jesus was in your boat. అందరు చెప్పండి, యేసు ప్రభు నాతో ఉన్నాడు. He is there with you. ఆయన నీతోటే ఉన్నాడు అమ్మా, ఆయన నీతోటే ఉన్నాడమ్మా. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. ఆయన నీతోటే ఉన్నాడని నమ్మండి, విశ్వసించండి. ఆయన నీతోటే ఉన్నాడు అని విశ్వసించడానికి మీరు సాధకం చేయండి. మీకు అది ఆటోమేటిక్ కాదు. ఆయన నాతోటే ఉన్నాడు, ఆయన నాతోటే ఉన్నాడు. దావీదు అంటాడు, నా ప్రాణమా నాలో నీవేళ కృంగి ఉన్నావు, నువ్వెందుకు తొందరపడుచున్నావు? ఆయన ఉన్నాడు కదా. మీ అందరితోటి లోపల ఉన్న ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతున్నాడా? మాట్లాడటం మానేశాడంటే మీరు అయిపోయారని అర్థం. బతుకున్నారంటే మీ అందరితోటి లోపల ఒకడు మాట్లాడుతూ ఉంటాడు. అది ఎవరు? మీ స్వయం, మీ సెల్ఫ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే దావీదు తన ప్రాణాన్ని ఇలా పట్టుకుని, ఏయ్ నీకు తెలీదా అని చెప్తున్నాడు. ఎలా అంటే, ప్రాణమా ఆయన నీతోటే ఉన్నాడే అలా చెప్పాడు, అలాగే చెప్పాడు. ఎందుకంటే ఇది పదే పదే చెప్తుంది, నీ పని అయిపోయింది, నువ్వు అయిపోయావు, ఇంకా నువ్వు చచ్చిపోయావు, ఇంకా నువ్వు ఇంకా బతుకున్నావంటే ఇంకో క్షణంలో చచ్చిపోతావు, నీకు ఇంకా బతుకే లేదు, నీకు ఫ్యూచరే లేదు, నువ్వు గమ్యం చేరుకోలేవు అని చెప్తా ఉంటుంది. ఇది దీనికి ఏం తెలుసు? ఇలా పట్టుకుని, ఏయ్ ఆయన నీతోటే ఉన్నాడే, నా ప్రాణమ్మా, నాలో నీవేళ ఎవరి ప్రాణం? నా ప్రాణమే. కానీ దావీదు తన ప్రాణంతో చెప్తున్నాడు, ఎందుకంటే ప్రాణమే తనతో మాట్లాడుతుంది, మన సెల్ఫే మనతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ శిష్యులతోటి వాళ్ళ లోపల ఉన్నటువంటి సెల్ఫ్ మాట్లాడుతుంది. వాళ్ళకి తెలీదా, వాళ్ళు చూడలేదా? అద్భుతాలు చూశారు, కానీ లోపల ఉన్న వాళ్ళ సెల్ఫ్, వాళ్ళ ప్రాణం ఏం చెప్తుందంటే మీ పని అయిపోయింది. ఒకప్పుడు సహాయం చేసిన దేవుడు ఇప్పుడు చేయడా? ఇప్పుడు చేయడా? ఒకప్పుడు ఇలాంటి పరిస్థితే వచ్చినప్పుడు నన్ను ఆదుకున్న దేవుడు ఇప్పుడు కూడా ఆదుకుంటాడు కదా అన్న లెవెల్కి వీళ్ళు ఇంకా రాలే శిష్యులు. ఆ లెవెల్కి ఇంకా రాలే. నువ్వు వచ్చావా? నువ్వు వచ్చావా? నువ్వు రావాలి. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కొంతమంది అంటారు, ఆ తుఫాన్ని యేసు ప్రభువే రానిచ్చాడు, వీళ్ళని టెస్ట్ చేద్దామని అంటే. నిన్ను తన వశం చేసుకోవడానికి నీ మీద అస్త్రశస్త్రాలు ఉపయోగించడం దేవుడు అలా వాడు. కానీ నీ జీవితంలో సాధారణంగా వచ్చిన పరిస్థితులను ఆయన వాడేసుకుంటాడు. ఆయన ఏమీ సృష్టించడు. నీ మీద అస్త్రశస్త్రాలు ఉపయోగించి నిన్ను ఆయన వైపు, ఆయన యందు విశ్వసించడానికి ఆయన ఏమీ మంత్రాలు మాయలు చేయడు. ఆయన పడుకున్నట్లుగా పడుకుని ఏ తుఫానా రా అని చెప్పడు. అది న్యాచురల్గా వచ్చిన తుఫానే. అది ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి, ఈ లోకంలో రోగాలు ఉన్నాయి కాబట్టి, ఈ లోకంలో శ్రమలు ఉన్నాయి కాబట్టి, ఈ సృష్టి విమోచన కొరకు మిగుల ఆశతో ఎదురు చూస్తుంది. ఇంకా ఈ సృష్టిలో ఇంకేముంది? ఇంకా పాపం యొక్క ప్రభావం ఇంకా సృష్టి మీద అలాగే ఉంది. కాబట్టి ఇంకా రోగాలు, శ్రమలు, శోధనలు ఇవన్నీ సాధారణంగానే వస్తాయి. దేవుడు ఏమి సృష్టించవసరం. కానీ వచ్చిన సాధారణమైనటువంటి తుఫానుల్ని దేవుడు ఏం చేస్తాడు? నీకు పాఠం నేర్పించడానికి వాడుకుంటాడు. యేసు ప్రభు నమ్ముకుంటే అసలు కష్టాలే రావు, తుఫాన్లే రావు అన్న వాళ్ళు తీసుకురండి. That is not true. మోసపోకండి. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, లోకస్తులకు వచ్చినట్లుగానే మీకు వస్తాయి, కానీ లోకస్తులతో దేవుడు లేడు, నీతో దేవుడు ఉన్నాడు. ఆ దోణిలో, యేసు ప్రభు ఉన్న దోణిలో శిష్యులు ఉన్నారు. ఆయనతో పాటు ఇంకా వేరే దోణులు కూడా ఉన్నాయి, వేరే దోణులు కూడా ఉన్నాయి. ఆ దోణుల్లో యేసే లేడు. ఆ దోణులు తుఫాన్లో చిక్కుకోలే, కానీ ఈ దోణి చిక్కుకుంది. కానీ ఈ దోణిలో యేసై ఉన్నాడు. నేను మాట చెప్పనా?
యేసుతో లేకుండా ఒడ్డును కూర్చోవడం కంటే యేసుతో తుఫాన్లో చిక్కుకున్న బెటరే నాకు. దేవునికి స్తోత్రం. యేసు లేని బతుకు, ఏ తుఫాను, ఏ సమస్య, ఏ శ్రమ లేని బ్రతుకుగా ఉండడం కంటే యేసుతో తుఫాన్లో చిక్కుకున్నా నాకు మంచిదే. ఎందుకంటే యేసుతో ఉంటే ఏ తుఫానులోనూ కూడా నేను చిక్కుకుంటాను, కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను గమ్యం చేరుతాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము 4 వాగ్దానాలు చేస్తుంది. నెంబర్ 1, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఫర్ షూర్ ఖచ్చితంగా నీవు అంతిమ గమ్యానికి చేరుతావు. దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో ప్రియులరా కొన్ని మజిలీలు ఉంటాయి, కానీ అంతిమ గమ్యం ఏంటి చెప్పండి? అది ప్రభు ఆ నిత్యరాజ్యంలోనికి మాత్రం నువ్వు చేరడం గ్యారంటీ అంటున్నాడు. నీ జీవితంలో యేసై ఉంటే ఫర్ షూర్ నువ్వు నిత్యత్వానికి వెళ్ళడం, మేఘం ఎక్కడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది తథ్యం. మొట్టమొదటి ప్రామిస్. రెండో ప్రామిస్ ఏంటో తెలుసా? 119వ కీర్తన 67వ వచనంలో దావీదు ఎలా అంటున్నాడు? శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచాను, ఎప్పుడు నీ వాక్యము అనుసరించి నడుచు. దావీదు ఏమంటున్నాడు తెలుసా? శ్రమ నాకు మేలే చేసింది. ఏం చేసింది? శ్రమ లేకముందు త్రోవ విడిచి నడిచాను, కానీ ఇప్పుడైతే నేను వాక్య ప్రకారము జీవిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, తుఫాన్లు ఖచ్చితంగా వస్తాయి. But the good news is, దేవుని వాక్యము మూడవదిగా చెప్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే యేసయ్య ఉన్నాడు నీతోటి. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగో వాగ్దానం ఏంటో తెలుసా? దేవుని వాక్యం చెప్తుంది కీర్తనలు 56:3, యెషయా 12:2 కూడా మీరు చూస్తే దేవుని వాక్యము మన జీవితాల్లో భయమును వెళ్ళగొట్టును. నాకు భయము సంభవించిన దినమున నేను నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను. తెలుగులో అయితే ఆశ్రయించి ఉన్నానని రాశారు, కానీ నమ్మిక ఉంచి ఉన్నాను. నాకు భయం వేసిన యెషయా ఏమన్నాడు తెలుసా? నాకు భయము సంభవించినప్పుడు నమ్మను అనలే, నేను నమ్మను కాబట్టి నేను భయపడినా అన్నాడు. దేవునికి స్తోత్రం. నాకు భయం వేసింది, నేను నమ్మను అని అన్నాడు కీర్తనకారుడు. కానీ యెషయా అంటున్నాడు, నేను నమ్మను కాబట్టి నేను భయపడినా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నేను ఒక విషయం మీకు అందరికీ చెప్పాలనుకుంటున్నాను ప్రియులరా. తుఫాను వచ్చిన తర్వాత దేవుణ్ణి నమ్ముతావా? తుఫాను రాకముందే దేవుణ్ణి నమ్మి ఏ తుఫాను అయినా నీ జీవితం మీదకి రాని నేను ప్రభుతో కలిసి ఎదుర్కొంటానని అంటావా? తుఫాను రాకముందే ప్రభు యందు విశ్వాసం ఉంచి ఏ తుఫాను అయినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. ఆమేన్. మన జీవితాల్లో ఎదురయ్యే శ్రమల నుంచి మనం తప్పించుకోలేం, కానీ ప్రభువుని మాత్రం మనం గట్టిగా పట్టుకోగలం. తుఫానులు రాకుండా మనం అడ్డుకోలేం, కానీ ప్రభువుని గట్టిగా హత్తుకోగలం. దేవునికి స్తోత్రం. ఏది చేయగలమో అది చేద్దాం.